Hi friends, welcome to Magnus Manju Vlogs. ఈ డిసెంబర్లో 12th నుంచి 28th వరకు జోయాలుకాస్లో diamond show జరుగుతుంది. ఆ టైంలో స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నారు. ప్రతి 1 lakh కొనుగోలుపై ఒక 200 milligrams gold coin free, ఇంకా 25% మేకింగ్లో ఆఫర్ ఇస్తున్నారు. మీరు తప్పకుండా విజిట్ చేసి జోయాలుకాస్లో ఉన్న కలెక్షన్స్ చూసి మీకు నచ్చితే ఈ ఆఫర్స్ ఉన్నప్పుడు కొనడం వల్ల మీకు బెనిఫిట్ ఉంటుంది. కడప జోయాలుకాస్ వాళ్ళు ఈ ఆఫర్స్ ప్రమోషన్స్లో భాగంగా సెలెక్టెడ్ కస్టమర్స్కి జ్యువెలరీ డిజైన్ కలెక్షన్స్ కెటలాగ్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మమ్మల్ని కూడా ఇంటికి వచ్చి ఇన్వైట్ చేశారు. మీకు యూస్ఫుల్ అవుతుందనేసి ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. ఇక్కడ కెటలాగ్లో చూపిస్తున్న డిజైన్స్ ఏవైనా మీకు నచ్చితే ఈ ఆఫర్ ఉన్నప్పుడు కొనడం వల్ల మీరు కూడా ఈ బెనిఫిట్స్ పొందొచ్చు. వీటితో పాటు ఇంకా నంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే అక్కడ ఉంటాయి. ఒకసారి కడప జోయాలుకాస్ విజిట్ చేయండి తప్పకుండా. ఓన్లీ ఈ ఆఫర్ డిసెంబర్ 12th నుంచి 28th వరకు మాత్రమే. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఫర్ మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.